నిన్న రిలయన్స్ Jio కంపెనీ వాళ్ళు కొన్ని సంచలన అనౌన్స్మెంట్ చేశారనమాట. వీళ్ళ AGM 2025 ఈవెంట్లో అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొన్ని టూల్స్ అయితే అనౌన్స్ చేశారు. అంతేకాకుండా ఏకంగా 800 కోట్ల రూపాయల భారీ పెట్టుబడుల్ని మెటా వాళ్ళతో కలిపి పెట్టుబడులు అయితే పెడుతున్నామని చెప్పి Jio కంపెనీ వాళ్ళు అయితే వీళ్ళు ప్రకటించారనమాట. మరి Jio కంపెనీ వాళ్ళు కొత్తగా తీసుకొచ్చిన ఆ AI tools ఏంటి, అలానే కొత్తగా Jio కంపెనీ వాళ్ళు స్మార్ట్ AI glasses కూడా అనౌన్స్ చేశారు. దాంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. మన AI Telugu beginner course 13th batch October 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. కేవలం 3000 రూపాయలకి AI level 1 recording course కూడా ఆఫర్ చేస్తున్నాం. అలానే 10,000 రూపాయలకి AI level 1 level 2 combo course offer చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే మన AI Telugu కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ రిలయన్స్ Jio వాళ్ళు అయితే AI smart glasses అయితే అనౌన్స్ చేశారన్నమాట. ఇది మెటా వాళ్ళు Jio వాళ్ళు కలిపి డెవలప్ చేసిన గ్లాసెస్ అని చెప్తున్నారు. బట్ మన ప్రీవియస్గా మెటా వాళ్ళు ఆల్రెడీ గ్లాసెస్ అయితే అనౌన్స్ చేశారు కాబట్టి మోస్ట్లీ మెటా వాళ్ళ గ్లాసెస్ని Jio వాళ్ళ బ్రాండ్తో అయితే అమ్ముతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మీరు ఇందులో హైలైట్స్ చూసుకున్నైతే మీరు కాల్స్ మాట్లాడవచ్చు, ఫోన్ లాంటిది కనెక్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ గ్లాసెస్ పెట్టుకుంటే కాల్స్ మాట్లాడచ్చు, బటన్ క్లిక్ చేసి మీరు ఫొటోస్ని తీయచ్చు, మ్యూజిక్ వినొచ్చు, అన్నీ కూడా మీరు జస్ట్ ఏంటి ఈవెన్ హ్యాండ్స్ ఫ్రీ అని కూడా చెప్తున్నారు. జస్ట్ మీరు వాయిస్ కమాండ్స్ ద్వారా కూడా మీరు గ్లాసెస్ నుంచి మీకు కావాల్సిన ఫీచర్స్ అయితే ఎనేబుల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలానే మీరు ఏదైనా చుట్టుపక్కల ఏదైనా టెక్స్ట్ చూసారు అనుకోండి, దాన్ని మీరు ట్రాన్స్లేట్ అని అడిగితే కనుక ఆ టెక్స్ట్ ని ట్రాన్స్లేట్ చేసే ఫీచర్ అయితే ఉందని చెప్తున్నారు. అలానే మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు బ్లాగ్స్ లాంటివి జస్ట్ వీడియోస్ ని కూడా తీసేసుకోవచ్చు. మీరు జస్ట్ వెళ్తూ ఉంటారు, మీరు చూస్తున్న కూడా కెమెరాలు అయితే రికార్డ్ అవుతుంది అనమాట. అలానే మీరు ఏదైనా క్రికెట్ చూడడానికి వెళ్ళినప్పుడు దాన్ని లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చుకున్న ఆప్షన్ కూడా ఇస్తున్నాం అని చెప్తున్నారు. అలానే మీకు కావాల్సిన మ్యూజిక్ అయితే వినొచ్చు అని చెప్తున్నారు. అంతేకాకుండా Jio సంబంధించిన వాయిస్ ఏఐని కూడా ఇందులో ఇంటిగ్రేట్ చేస్తున్నారు కాబట్టి మీరు వాయిస్ ద్వారా ఏఐతో ఇంటరాక్ట్ అవుతూ మీకు కావాల్సిన క్వశ్చన్స్ అయితే చెప్తుందని చెప్తున్నారు. అలానే మీరు ఏదైనా ఇమేజెస్ ఇలాంటివి ఏమైనా తీసుకోవాలని లేకపోతే సెలబ్రేషన్స్ లాంటివి కూడా క్యాప్చర్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అగైన్ ఇది వీడియో రికార్డింగ్ ఫీచర్లోకి వస్తుంది. అలానే మీరు ఏదైనా చదువుతున్నప్పుడు పుస్తకాన్ని చదువుతున్నారు ఈ Jio గ్లాసెస్ పెట్టుకుని, అక్కడ మీ ఏదైనా టెక్స్ట్ అర్థం కాలేదు, పలానాది ఏదైనా గ్రామర్ మీకు తెలియదు అనుకోండి, మీరు ఏఐని అడిగితే అది చెక్ చేసి మీకు కావాల్సిన సమాచారం అయితే ఇస్తుంది అనమాట. ఇన్ కేస్ మీకు ఏమన్నా తెలియని మీనింగ్స్ లాంటివి కూడా మీకు చదువుతుందని చెప్తున్నారు. అలానే హెల్త్ రిలేటెడ్ గా కూడా మీకు అసిస్టెన్స్ కింద అయితే ఇస్తుందని చెప్తున్నారు అనమాట. మీకు డే టు డే సంబంధించిన వర్క్ సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఇస్తుంది అనమాట. బట్ ప్రెసెంట్ అయితే Jio ఫ్రేమ్స్ అయితే ఏ గ్లాస్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన ప్రైస్ ను మాత్రం రివీల్ చేయలేదు అనమాట. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పేరు, మీ ఈమెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్ అన్ని పెట్టి మీరు రిజిస్టర్ ఇంట్రెస్ట్ మీద క్లిక్ చేయాలి. వన్స్ ఇది మార్కెట్ లోకి అందుబాటులోకి వచ్చిన తర్వాత మీకు ఈ స్మార్ట్ ఏ గ్లాసెస్ అయితే డెలివరీ చేస్తారనమాట. అలానే నిన్న AGM సంబంధించి 2025 ఈవెంట్ లో కొన్ని సంచలన అనౌన్స్మెంట్ అయితే చేశారు. అందులో ఫస్ట్ చూసినైతే Jio AI cloud అయితే అనౌన్స్ చేశారన్నమాట. సో మీరు Jio సంబంధించిన యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 50 GB free cloud storage అయితే ఇస్తామని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్ వీడియో కూడా ఒకటి పోస్ట్ చేశారన్నమాట. Jio సంబంధించిన క్లౌడ్ యూస్ చేసుకుంటే కనుక 50 GB data అయితే మీకు ఫ్రీగా వస్తుందని చెప్తున్నారు. మీకు ఫొటోస్ కానివ్వండి, ఇమేజెస్ కానివ్వండి, ఫైల్స్ లాంటివి అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. యాక్టివ్ Jio అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే Jio క్లౌడ్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. Android, iOS, ఈవెన్ Jio ఫోన్లో కూడా దీనికి సంబంధించిన Jio క్లౌడ్ స్టోరేజ్ అయితే యాక్సెస్ అయితే ఇస్తామని చెప్తున్నారు. సో 50 జీబీల వరకు ఎవరైతే Jio యూజర్స్ ఉన్నారో మంచి విషయం అనమాట. ఫైల్ లాంటివి ఏమైనా సేవ్ చేసుకుందాం అనుకోండి, యూజువల్గా మనకి జీమెయిల్ వాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 15 జీబీ వరకు యాక్సెస్ అయితే ఉంటుంది. దాని తర్వాత మీరు అప్గ్రేడ్ చేసుకోకపోతే కనుక మీరు అడిషనల్ స్టోరేజ్ అనేది ఉండదు, అడిషనల్ అమౌంట్ పే చేయాలి. బట్ Jio కంపెనీ వాళ్ళు ఏ క్లౌడ్ ద్వారా అయితే 50 జీబీల వరకు డేటా అనేది ఫ్రీగా ఇస్తున్నారు అనమాట మీరు స్టోరేజ్ స్పేస్. బట్ అగైన్ మీరు Jio కస్టమర్ అవుతేనే మీకు ఆ బెనిఫిట్ అయితే వస్తుంది. నెక్స్ట్ Jio సంబంధించిన పీసీని కూడా వీళ్ళు అనౌన్స్ చేశారు. సో మనకి బిజినెస్ రిలేటెడ్ కానీ వర్క్ రిలేటెడ్ కానివ్వండి, మరింత ఫాస్ట్ ప్రాసెసర్ తో Jio పీసీని కూడా అనౌన్స్ చేశారనమాట. ఇదిగోండి మీ Jio PC ఇలా కనిపిస్తుంది, Jio PC assistant ఉంటుందన్నమాట. అలానే ఎటువంటి అప్ ఫ్రంట్ ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు వాడుకున్న దానికే డబ్బులు పే చేస్తే సరిపోతుందని చెప్తున్నారు. లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తాయని చెప్తున్నారు. అలానే మీకు ఏ ప్లాన్ కావాలంటే CPU, RAM, storage usage కూడా మీరు ఏం కావాలో మీరు సెట్ చేసుకోవచ్చు అంట ప్లాన్. సో ఇన్బుల్ట్గా కాదు, ఇది కూడా క్లౌడ్ కంప్యూటింగ్తో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీరు పొందొచ్చు అని చెప్తున్నారు. ఆ డేటా కానివ్వండి, దానికి సంబంధించిన స్టోరేజ్ కానివ్వండి, ఇలా చాలా కోర్సెస్ కూడా మీకు ఇన్బుల్ట్గా ఇస్తారంట. అగైన్ దానికి మీరు యూసేజ్ని బట్టి మీరు పేమెంట్ చేయాలి. సో క్రియేటివిటీ, ప్రొడక్టివిటీని పెంచుకునే వాళ్ళకైతే Jio సంబంధించిన పీసీ హెల్ప్ అవుతుందని చెప్పి దీన్ని కూడా అనౌన్స్ చేశారు. ఇందులో మనకి ఏ రెడీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుందన్నమాట. మంత్లీ సబ్స్క్రిప్షన్ ఉంటుందని చెప్తున్నారు. రిపేర్ మరియు మెయింటెనెన్స్ ఏమి ఉండదు అని చెప్తున్నారు. అంటే ఏమన్నా ఉంటే అది కవర్లో ప్లాన్లో కవర్ అయిపోతుందని చెప్తున్నారు. స్టూడెంట్స్, క్రియేటర్స్, ఫ్యామిలీస్, ట్రేడర్స్ వీళ్ళని దృష్టిలో పెట్టుకుని డెవలప్ చేశారని చెప్తున్నారు. ఇవన్నీ కూడా జీరో యాక్టివేషన్ ఫ్రీ అంట. ఇదంతా కూడా మీరు పొందొచ్చు, కేవలం మీరు వాడుకున్న మంత్లీ యూసేజ్కి మాత్రం డబ్బులు పే చేస్తే సరిపోతుందని చెప్తున్నారు. ఇనీషియల్గా ఒక నెల పాటు Jio PC subscription అయితే ఫ్రీ ఇస్తారంట. 599 రూపాయలకి విలువ గలది. 1500 రూపాయలు విలువ గలది అయితే కనుక 4 నెలల పాటు యాక్సెస్తో 1500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది కూడా, కుదిరితే దీని గురించి కూడా ఒక డీటెయిల్డ్ వీడియో కూడా చేస్తాము. నెక్స్ట్ Jio హాట్స్టార్లో Riya 3.0 అనే కొత్త వర్షన్ తీసుకొచ్చారన్నమాట. క్రికెట్ చూసినా లేకపోతే ఇతర స్పోర్ట్స్ చూసినప్పుడు కెమెరా యాంగిల్స్ అయితే ఉంటాయి కదా, వాటిని ఏతోనే సెట్ చేస్తారు. మ్యాక్స్ 3.0 వర్షన్ అయితే రిలీజ్ చేశారనమాట. కంటెంట్ రిలేటెడ్ గా కానివ్వండి, మీకు లైవ్ సంబంధించిన ఏ అప్డేట్స్ కూడా వస్తాయని చెప్తున్నారు. నెక్స్ట్ Jio సంబంధించిన ఏ సెక్యూరిటీ ఫీచర్ కూడా ఇస్తున్నారన్నమాట. ఇప్పుడు Jio సంబంధించిన యూజర్స్ కి స్పామ్ ఫిల్టర్ ఆప్షన్ కూడా వస్తుంది. అంటే మీకు కాల్స్ వచ్చినప్పుడు మీకు ఏమైనా స్పామ్ కాల్ వస్తుందా లేదా అనేది ఆటోమేటిక్ గా ఆ నెంబర్స్ ఏదైతే ఉంటుందో మీ కాల్ వచ్చే ముందే within a fraction of seconds ముందే ఇది అనలైజ్ చేసి అది వచ్చే స్పామ్ కాల్ లేదా అనేది మీకు అలర్ట్ చేస్తుందంట. సో మనకి ఆల్రెడీ ఎయిర్టెల్ ఇలాంటి ఫీచర్ ఉంది. సో మనకి ఎయిర్టెల్ లో కూడా స్పామ్ ఫిల్టర్ అనేది ఎనేబుల్ ఉంటుంది. ఏఐ టెక్నాలజీని వాళ్ళు ఇంటిగ్రేట్ చేశారు. వెరిఫైడ్ కాల్ లేకపోతే మనకి స్పామ్ కాల్ అనేది ముందుగానే అలర్ట్ వస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఆ కాల్ ని యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అనేది కూడా మీరు డిసైడ్ అవ్వచ్చు. చూస్తే మీకు స్పామ్ అలర్ట్ అనేది మీకు ఎలా కనిపిస్తుంది అనమాట. సెక్యూరిటీ పరంగా అయితే మీకు ఇలా కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. అలానే ఏపీకే షీల్డ్ అనే ఒక ఫీచర్ కూడా ఉంది. మీరు ఏమైనా APK unwanted APK files ని, అన్ట్రస్టెడ్ ఏపీకే ఫైల్స్ ని ఇన్స్టాల్ చేసినప్పుడు అదేమన్నా మీకు థ్రెట్ లాంటిది వస్తే అవకాశం ఉంది, అది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుందంట. సో ఇవన్నీ కూడా తీసుకుంటే మీరు మొబైల్ రిలేటెడ్ గా సెక్యూరిటీ కూడా ఇస్తుందని చెప్తున్నారు. అలానే మనకి JIO Riya ఏ అసిస్ట్ ఏదైతే ఉంటుందో మీరు కంటెంట్ ఏది సెర్చ్ చేస్తారో అది voice enabled content search assistant కింద మీకు రియా అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. అలానే వాయిస్ ప్రింట్ ఆప్షన్ కూడా ఉందని చెప్తున్నారు. అంటే మీకు ఏ పవర్ డబ్బింగ్ లాంటివి కానీ మీకు కావాల్సిన సినిమాల్ని డబ్బింగ్ రిలేటెడ్ గా చూసే అవకాశం కూడా ఇస్తుందని చెప్తున్నారు. అలానే Jio లెన్స్ ఆల్రెడీ మనం ఇందా మాట్లాడుకున్నాం. అలానే max view 3.0 cricket related experience ని మరింత పెంచే విధంగా ఈ ఫీచర్ కూడా యాడ్ చేస్తున్నారు. ఇవి Jio సంబంధించిన 2025 ఈవెంట్ లోనే మేజర్ అట్రాక్షన్స్ అనమాట. అలానే మన AI telugu channel తరపున కేవలం 3000 రూపాయల నుంచి ఏ కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఏ కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. లేటెస్ట్ ఏ కోసం ai telugu channel subscribe చేసుకోండి.